హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks స్వాగతం. ఈరోజు నేను ఒక ముఖ్యమైన వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. మనము రోజు ఇంట్లో ఏవో ఒక చిన్న చిన్న విషయాలతో అవస్థ పడుతూ ఉంటాము. అవి చాలా చిన్న విషయాలే ఉంటాయి, కానీ వాటిని సాల్వ్ చేయలేక చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాము. మనకు రోజు ఎదురయ్యే ఈ చిన్న ప్రాబ్లమ్స్ని ఒక చిన్న లిక్విడ్తో ఎలా సాల్వ్ చేసుకోవచ్చో నేను ఈరోజు వివరిస్తాను. చూడండి, ఇదేమో వినాయకుడి విగ్రహం మెటల్ది. దాన్ని క్లీన్ చేసుకోవాలి అంటే కడగకూడదు, ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. అలా లేకపోతే మనకు పెద్ద యూజ్ ఉండదన్నమాట. ఆయిల్ పెట్టినా కూడా మంచి షైనింగ్ అయితే రాదు. కరెక్ట్గా మనం కొన్న దానిలాగా చాలా మెరిసిపోయేలా ఉండాలంటే ఇలా చేసుకుని చూడండి, అదేంటో వివరిస్తాను. ఇది W D forty liquid. ఇది మల్టీపర్పస్ ప్రోడక్ట్ అనమాట, ల్యూబ్రికెంట్ లాగా. ఇది మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. ఇది చాలా విధాలుగా మనకు యూజ్ అవుతుంది. ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు నేను వీడియో ద్వారా వివరిస్తాను. అయితే ఇది యూజ్ చేసేటప్పుడు కెమికల్ ప్రోడక్ట్ కదా, ఈ కెమికల్ వాసన పడని వాళ్ళకి మాస్క్ వేసుకొని యూజ్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న పిల్లలతో మనము ఇది వాడనివ్వకూడదు, మనమే వాడాలన్నమాట. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఫ్లేమ్ మీద కానీ, అంటే మంట మీద మనం స్ప్రే చేయకూడదు. ఇది స్ప్రే అన్నమాట. దానికి ఒక చిన్న ఈ స్ప్రే చేయటానికి చిన్న స్ట్రా లాగా కూడా ఇచ్చారు. వీ ఇవి మనకు చిన్న చిన్న సైజుల్లో కూడా దొరుకుతాయి. మొదట నేను ఈ గ్యాస్ స్టవ్కి మనకి నట్స్ ఉంటాయి కదా, అవి రస్ట్ పడి ఉంటాయి. మనం క్లీన్ చేసుకుంటాము, కానీ ఆ రస్ట్ మాత్రం వదలదు. అది ఇది ఈ డబ్ల్యూడి ఫార్టీ లిక్విడ్ని స్ప్రే చేసి మనం ఆ రస్ట్ని పోయేట్టుగా చేసుకోవచ్చు. చాలా ఈజీ సొల్యూషన్ అనమాట. చెప్పాను కదా, ఈ ఇది ఒకలాంటి పెయింట్ వాసన వస్తూ ఉంటుంది. అది పడని వాళ్ళు మాస్క్ వేసుకొని క్లీన్ చేసుకోవాలి. ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ వాసన కూడా జస్ట్ మనం స్ప్రే చేసేంత వరకే ఉంటుంది, ఒక ఫైవ్ మినిట్స్ అలాగా. ఆ తర్వాత ఆ వాసన పోతుంది. చూడండి, ఇది మనం స్ప్రే చేసిన తర్వాత నీళ్లతో కడగకూడదు, క్లాత్తోనే తుడవాలి. డైరెక్ట్గా స్ప్రే చేస్తే కొంచెం ఎక్కువ ఎఫెక్టివ్గా ఉంటుంది. మన క్లాత్ మీద కూడా వేసి కొన్నిటికి మనం తుడుచుకోవాలి. ఆ రస్ట్ వదలాలి అంటే ఫస్ట్ స్ప్రే చేసేసి ఆ నట్స్ మీద మనము క్లాత్తో రబ్ చేయాలి. ఆ తర్వాత మనము ఏదైనా స్క్రూ డ్రైవర్ కానీ, స్పూన్ కానీ, నైఫ్ కానీ తీసుకొని కాస్త మనము దాన్ని రుద్దామంటే ఆ రస్ట్ అంతా బయటికి వచ్చేస్తుంది. చాలా ఈజీగా మనకు క్లీన్ అవుతుందన్నమాట.
చూడండి, అతుక్కుపోయిన రస్ట్ అంతా వచ్చేస్తుంది, ఊడి సెకండ్స్ మీద వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత మనం బా శుభ్రంగా క్లాత్తో తుడిచిన తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని కడుక్కోవచ్చు. కడుక్కోవాలి కూడా, మనం వంట చేయాలి అంటే వాటర్ వేసేసి ఇంత స్క్రబ్బర్ వేసేసి రుద్దేసి ప్రిల్ కానీ ఏదైనా అప్పుడు నీట్గా కడిగేసుకోవాలి. ఇలా మనం శుభ్రం చేసుకోవచ్చు. ఆ నట్స్ కూడా ఒక్కోసారి చాలా టైట్గా ఉంటాయి, అవి మనకు లూజ్ అవ్వాలన్నా కూడా ఈ స్ప్రే బాగా యూజ్ అవుతుంది. చూడండి, చాలా నీట్గా అయిపోయాయి. ఆ తర్వాత మనకు ఇనుము రస్ట్ పడుతూ ఉంటుంది, అలాగే స్టీల్ కూడా రస్ట్ పడుతూ ఉంటుంది. ఇది వాటర్ ద్వారా గార పట్టిన సింక్ అన్నమాట. చూడండి, ఈ ప్లేస్ ఎంత రుద్దినా కూడా మనకు ఆ ఎల్లోగా ఉండే పార్ట్ పోదన్నమాట, ఆ మరక. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలంటే సేమ్ డబ్ల్యూడి ఫార్టీని స్ప్రే చేసేసి చూడండి, అలా మొత్తం ఎక్కడైతే ఈ గార పట్టిందో నీళ్ల ద్వారా దాన్ని మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. స్టెయిన్లెస్ స్టీలు, ఇనుము ఇలాంటి వాటినంతా మనం క్లీన్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్ప్రే చేశాక ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రుద్దేసుకోవాలి. కొంచెం రుద్దాలి అంతే. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్లోనే వదులుతుంది, ఎక్కువ ఎఫర్ట్ అవసరం లేదు. లేకపోతే గంట సేపు రుద్దినా కూడా ఈ గార పట్టిన స్టీల్ సింకు మనకు శుభ్రం అవ్వదండి. చూడండి, వెంటనే అది లూజ్ అవుతుందన్నమాట ఆ కెమికల్ వల్ల. ఇప్పుడు మనం క్లాత్తో తుడిచేసేయాలి, వెంటనే నీళ్లతో కడగకూడదు. నీళ్లతో కడిగితే ఏమవుతుంది, ఆయిల్ కదా, అదంతా సరిగా స్టిక్కీగానే ఉంటుంది. ఇలా క్లాత్తో తుడిచాక మనం వాటర్తో కడగాలి. ఎంత నీట్గా పోయిందో చూడండి. ఇదైతే చాలా బాగా నీట్గా వదిలింది. ఆ తర్వాత మనము క్లాత్ మీద స్ప్రే చేసేసి ఇలా ట్యాప్స్ కూడా శుభ్రం చేసుకోవచ్చు. ట్యాప్ అయితే ఒక్కసారికి అలా అంటే అంత నీట్గా నీళ్ల మరకలు కానీ ఇలా హార్డ్గా ఉండే వాటర్ మరకలు ఇవన్నీ కూడా పోతాయి. చూడండి, రస్ట్ పట్టింది కూడా నీట్గా అవుతుంది. నేను క్లాత్కి స్ప్రే చేసి తుడుస్తున్నాను. ఎంత నీట్గా అయిందో చూడండి, ఇప్పుడే కొన్న వాటిలాగా మెరిసిపోతుంది. ఆ తర్వాత మనకు ఏవేవో మరకలు గోడల మీద కనిపిస్తూ ఉంటాయి. మనం పని చేసినప్పుడు అలా గోడ ముట్టుకుంటాము, అలాంటి జిడ్డు మరకలు కానీ ఏవైనా ఇలా చిన్న మరకలు ఉంటే వాటి మీద కూడా స్ప్రే చేసి మనము తుడుచుకోవచ్చు.
చూడండి, నీట్గా పోయిందనమాట. జనరల్గా మనము ఈ గోడల మీద రుద్దితే ఆ పెయింట్ కూడా పోతూ ఉంటుంది, అలా కాదు. అలాగే మనము ఈ స్విచ్ బోర్డుల మీద కూడా స్ప్రే చేసేసి, నేను క్లాత్ మీద స్ప్రే చేసి తుడిచాను. ఆ తుడవడం వల్ల ఆ పెయింట్ ఎల్లోగా పెయింట్ కనిపిస్తుంది, అది ఈజీగా వదులుతుంది అనమాట. ఒకసారి క్లాత్తో తుడిచేస్తే ఈజీగా అది వచ్చేస్తుంది. చాకుతో నేను క్లీన్ చేస్తున్నాను, చాలా నీట్గా పోయింది, హండ్రెడ్ పర్సెంట్ పోయింది. చూడండి, రస్ట్ అంతా ఇలా పెయింట్ అంతా క్లాత్కు వచ్చేస్తుంది. ఒక క్లాత్ సపరేట్గా ఇవి తుడవడానికి పెట్టుకుంటే మంచిది. ఇలా చాలా రోజుల నుంచి ఈ స్టిక్కర్ అతుక్కుపోయిందనమాట, దాని మరక. దాని మీద కూడా స్ప్రే చేసి మనము వెంటనే కొంచెం రబ్ చేసి క్లాత్తోనే రబ్ చేసి తుడిచేయచ్చు. ఏది స్పూన్ కానీ నైఫ్ కానీ అవసరం లేదు, ఈజీగా పోతుంది. వేటి మీద ఉన్న స్టిక్కర్స్ కూడా ఈజీగా వాటి మరకలు కానీ స్టిక్కరు పీకడం కానీ చేయొచ్చు. చాలా నీట్గా పోయింది చూడండి. ఈ స్టిక్కర్స్ వేటి మీద ఉన్నా కూడా శుభ్రమైపోతాయి. ఆ తర్వాత ముఖ్యంగా ఈ వానాకాలంలో ఈ డోర్స్ శబ్దాలు వస్తూ ఉంటాయి హింజ్ జాయింట్ల మీద. చూడండి, నట్స్ అంతా రస్ట్ పడి ఉంటాయి, ఆ శబ్దం అంతా పోతుందన్నమాట. ఇలా స్ప్రే చేసి క్లాత్తో తుడిచేస్తే అవి లూజ్ అవుతాయి, చాలా ఈజీగా ఈ శబ్దం అనేది పోతుంది. ఆ టైట్గా ఉన్నవి కూడా లూజ్ అయిపోతాయి. చాలా ఈజీ సొల్యూషన్. మనం కొబ్బరి నూనె అది వేస్తూ ఉంటాము, అవసరం లేదు. ఇది చిన్న సైజులో కూడా ఈ డబ్ల్యూడి ఫార్టీ దొరుకుతుంది. ఆ తర్వాత ఈ డోర్ చిలుకలకంతా రస్ట్ పడి ఉంటుంది కదా, అది కూడా నీట్గా పోతుంది. అయితే ఇది చాలా ఏళ్ల నుంచి పేరుకుపోయిన రస్ట్ అన్నమాట. చూడండి ఏమాత్రం క్లీన్ అయిందో, నల్లగా మారింది కూడా. నేను చాలాసార్లు క్లీన్ చేశాను. ఇలాంటి బ్రష్ ఒకటి మన దగ్గర ఉంటే నీట్గా చిన్న చిన్న పార్ట్స్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. దీంతో స్ప్రే చేసేసి రుద్దేశాను అనమాట. దీంతో చాలా నీట్గా పోయింది. మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే కొత్త వాటిలాగా భలే మెరుస్తాయి. చూడండి ఆ నలుపంతా హ్యాండిల్కి ఎంత బాగా పోయిందో. అంటే మనకు టైం కూడా చాలా సేవ్ అవుతుందన్నమాట దీనివల్ల. కొన్నిటికైతే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అయిందండి, కొన్నిటికి ఒక fifty to sixty percent use అయింది. అవి ఏమో కూడా నేను వివరిస్తాను. అలాగే మనకి డోర్కి మిర్రర్ ఉంటుంది కదా, అది కూడా చాలా నీట్గా మెరిసిపోయింది, వాటిని కూడా తుడిసేయచ్చు. అలాగే మనము వుడ్డుని కూడా నీట్గా ఈ క్లాత్తో తుడిచేస్తే నీట్గా పోతుంది. ఇదేమో సోఫా మీద చాలా రోజుల నుంచి ఇలా బ్లాక్గా గారబట్టినట్టు అయ్యింది. ఇది గార కాదు, ఏదో సమ్ స్టిక్కీగా తయారైపోయిందనమాట. అది మనం చాలా ఏళ్ల నుంచి ఇలా పాలిష్ చేయకుంటే ఇలాగే అవుతాయి. వీటి మీద కూడా నేను స్ప్రే చేసేసి నేను క్లీన్ చేశాను. అయితే స్ప్రే చేసిన తర్వాత క్లాత్తో తుడిస్తే పోలేదు, దానికి కూడా ఈ బ్రష్ యూజ్ చేశాను. ఇంత మరక లేకుండా మనకు క్లీన్ అయింది. అయితే చాలా రోజుల నుంచి ఇలా పేరుకుపోయింది కదా, నాకైతే ఒక సెవెంటీ పర్సెంట్ క్లీన్ అయింది. మరొక్కసారి క్లీన్ చేస్తే మొత్తం పోతుందనమాట. చూడండి, ఈ బ్రష్ మనకి వాటి స్కార్స్ కూడా పడదనమాట. అంటే ఇలా గీరుకొని పోవడం కానీ అలాంటి మార్క్స్ ఏమీ పడదు. చాలా బాగుంటుంది ఇలాంటి బ్రష్. చూడండి, ఈ ఈజీగా వదులుతుంది. మామూలుగా అయితే మనము ఫర్నిచర్ పాలిష్ పెట్టాలి అంటే చాలా కాస్ట్లీ అవుతుంది. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఫర్నిచర్ని ఈ స్ప్రే కొట్టేసి మనము క్లీన్ చేసిన తర్వాత వాటర్ వేసి కడగకూడదు. స్మెల్ కూడా ఒక ఐదు నిమిషాల్లో పోతుందండి. చాలా నీట్గా మెరిసిపోతుంది ఫర్నిచరు. మన ఇంట్లో ఉండే ఏ విధమైన చెక్క ఫర్నిచర్ కూడా క్లీన్ అయిపోతుంది. అలాగే ఐరన్ కూడా క్లీన్ అవుతుందండి. చాలా స్మూత్గా తయారైపోయింది. చెప్పాను కదా, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోయింది. చాలా నీట్గా కనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మనము సింకుల దగ్గర, బే వాష్ బేసిన్ల దగ్గర ఇలా ట్యాప్స్ రెగ్యులర్గా క్లీన్ చేసినా కూడా ఆ కింద పార్ట్ మాత్రం ఎల్లోగా రస్ట్ పడి అలా ఉంటుందన్నమాట. దాని పైన కూడా ఈ డబ్ల్యూడి ఫార్టీతో స్ప్రే చేసేసి మనం స్మాల్ బ్రష్ ఏదన్నా ఉంటే దాంతో క్లీన్ చేయొచ్చు. ఆ ఎల్లో పార్ట్ వదలాలంటే చాలా కష్టమండి. మనము ఇలా స్ప్రే చేశాక మళ్ళీ క్లాత్ మీద కూడా స్ప్రే చేసేసి తుడిచేసేయాలి. అంతా క్లీన్ అయిపోయింది అనిపించాక మళ్ళీ మనం కడగాలన్నమాట. ఇది కూడా నాకు దాదాపు సెవెంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ అయితే అవ్వలేదు, మరొకసారి ట్రై చేయాలన్నమాట. చూడండి, చాలా నీట్గానే కనిపిస్తుంది. ఇంకొంచెం ఆ twenty to twenty five percent clean అవ్వాలి, నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఆ తర్వాత ఇది కూడా బ్రష్ పెట్టే స్టాండ్ కూడా మనం <laughs> ప్రతిసారి క్లీన్ చెయ్యము, ఎప్పుడైనా ఇలా once in a while clean చేస్తూ ఉంటాము. చూడండి, ఇది తీయడానికి కూడా అతుక్కపోయిందనమాట, కొంచెం ఎఫర్ట్ అయితే పెట్టాలి. దీన్ని కూడా ఒక fifty to sixty percent clean చేయగలిగాను. ఇది కూడా అంతే, ఇది కూడా బ్రష్లు పెట్టేదే. దీని మీద కూడా స్టీల్ది ఇది ఇది రస్ట్ బట్టి చాలా ఏళ్ళు అయిపోయింది, దీని కథనే చూడలేదు. ఈసారే నేను తెప్పించాను మొదటిసారి ఈ డబ్ల్యూడి స్ప్రే అనమాట, ఫార్టీ స్ప్రే.
ఇది నేనేమి కనుక్కున్నది కాదండి, ఆల్రెడీ చాలామంది యూస్ చేసి ప్రోడక్ట్ చాలా బాగుందని చెప్తే నేను నేను కూడా కొని యూస్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది కూడా ఒక ఫార్టీ పర్సెంట్ అయితే పోయింది. రెగ్యులర్గా చేస్తూ ఉంటే మొత్తం పోతుంది. చాలా నీట్గా అయిపోయాయి. ఆ తర్వాత మరొక ప్రాబ్లం ఏమంటే ఈ చెక్క డోర్స్ వానాకాలానికి చాలా బిగుసుకుపోయి ఉంటాయి. మాకు కూడా ఈ ప్రాబ్లం ఉంది. అంత ఈజీగా రాదు, ఒక నాలుగైదు సార్లు నెట్టితే కానీ రాదు. ఆ కింద డోర్ కింద పార్ట్ మనం స్ప్రే చేసేసి క్లాత్తో తుడిచేస్తే మనకి మరి ఇది వాటర్ ప్రూఫ్ లాగా కూడా పనిచేస్తుంది, ఖర్చుకుపోకుండా ఉంటుంది డోర్కి. చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, సెకండ్స్లో పని అయిపోయింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయింది. మనకు చాలా ఈజీగా పని అయిపోతుంది. ఆ తర్వాత మనకు కుక్కర్లకి ఈ స్క్రూ టైట్ అయిపోయి ఉంటుంది, దాన్ని ఫిట్ చేయాలి అంటే ఆ స్క్రూ రాదు. వాటి కూడా స్క్రూస్ మీద కూడా మనము ఇది స్ప్రే చేసి తిప్పామంటే అది కూడా సెకండ్స్లో వర్క్ అయిపోయింది అనమాట. ఈ కుక్కర్లు అవి ఎప్పటికప్పుడు మనం స్క్రూ టైట్ చేసుకోకుంటే వాటర్ చేరిపోయి హ్యాండిల్ పాడైపోతూ ఉంటుంది, త్వరగా విరిగిపోతాయి కూడా. కాబట్టి ఎప్పటికప్పుడు మనము టైట్ చేస్తూ ఉండాలి. ఇది స్క్రూ అయితే చాలా టైట్గా ఉంది, విప్పడానికి కూడా రాలేదు. కానీ స్ప్రే కొట్టాక చాలా ఈజీగా నేను విప్పగలిగాను, మళ్ళీ టైట్ కూడా చేశాను. అంత ఈజీగా పని అయిపోయింది. ఇలా ఎన్నో వాటికి యూజ్ అవుతుంది ఈ లిక్విడ్. ఆ తర్వాత ఇది మెటల్, గన్ మెటల్ వినాయకుడు అనమాట. వీటిని చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చు. కాస్త రస్ట్ అయితే అయ్యింది, దీన్ని వాటర్ వేసి కడగకూడదు, ఆ షైనింగ్ అంతా పోతుంది, మెటల్కున్న షైనింగ్ అంతా పోతుంది. కాస్త ఆయిల్ వేసి తుడిచామంటే మనము ఆ రస్ట్ పోదు, కానీ షైనింగ్ అయితే వస్తుంది. కానీ రస్ట్ కూడా క్లీన్ అవ్వాలి అంటే స్ప్రే చేసేసి మనము నీట్గా క్లాత్తో తుడిచేసామంటే చాలా నీట్గా క్లీన్ అవుతుంది. రస్ట్ పడిన ఏ మెటల్నైనా క్లీన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మా పిల్లల సైకిళ్ళు, స్కూటర్లు ఇలాంటివి నట్స్ టైట్గా ఉన్నా కూడా లూజ్ అయిపోతాయి. ఏ మెటల్కైనా యూజ్ చేయొచ్చు. అయితే బంగారం వెండి కాదండి, ఇలాంటి మెటల్స్కి అనమాట. చూడండి ఎంత షైనింగ్ షైనింగ్గా వినాయకుడు మెరుస్తున్నారో, చాలా నీట్గా అయిపోయింది కదా. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇలా మెటల్ వినాయకుడిని శుభ్రం చేశాను, చాలా నీట్గా క్లీన్ అయింది. ఆ తర్వాత మెటలే కాకుండా ఇలా వుడ్తో చేసిన బొమ్మలు కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇదేమో కేరళలో కొన్న రోజ్ వుడ్ వినాయకుడు అనమాట. కాస్త డల్గా అనిపించింది, దాన్ని కూడా క్లాత్ మీద స్ప్రే చేసి జస్ట్ ఊరికే అలా తుడిచానండి, చాలా షైనింగ్ వచ్చేసింది చూడండి.
సూపర్గా కనిపించింది మనకు. ఈ వుడ్ వాటికి కొంచెం పురుగులు అవి రాకుండా కూడా మనం చూసుకోవాలి. పెస్ట్ అంటాం కదా, అయితే రోజ్ వుడ్ టేక్ వుడ్కి సాధారణంగా ఈ చెక్క పురుగు అయితే రాదు, కానీ కొంచెం మాయిశ్చర్ లేకుండా చూసుకోవాలి. ఎంత నీట్గా ఎంత షైనింగ్గా ఉన్నాయో చూడండి బొమ్మలు. అంటే చిన్న ఏనుగు పెద్ద ఏనుగు అనమాట, తల్లి ఏనుగు పిల్ల ఏనుగులాగా ఉంటుందని తీసుకున్నాను. ఆ తర్వాత మనం గ్లాసెస్ని కూడా మనం శుభ్రం చేసుకోవచ్చు. స్ప్రే కొట్టేసి తుడిచామంటే చాలా నీట్గా కొత్త గ్లాస్ ఇప్పుడే ఫిక్స్ చేసామా అన్నట్టుగా మనకు బాగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత అదే క్లాత్తోనే నేను ఎల్ఈడి స్క్రీన్ కూడా క్లీన్ చేశాను. నేను డైరెక్ట్గా అయితే కొట్టలేదు, ఆ స్ప్రే చేసిన టవల్నే అంటే నాప్కిన్నే యూజ్ చేశాను అనమాట. మైక్రో ఫైబర్ క్లాత్తో చాలా నీట్గా షైనింగ్ షైనింగ్ అయిపోయింది. చాలా వాటికి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది. నాకైతే ప్రోడక్ట్ నచ్చింది. మరి మీకు కూడా నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.